కదా. ఇప్పుడు మనం ఆ వ్రతానికి సంబంధించిన కథలు చెప్పుకుందాం. ఏ వ్రతానికైనా సరే మన మహర్షులు జతగా కథల్ని కూడా ఇచ్చారు. ఇందులో ఒకటి ఏమిటంటే అసలు ఈ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి అనేది ఒకటి ఉంటుంది. రెండు కథలు ఉంటాయన్నమాట. ఆ మూడు కూడా ఇప్పుడు చెప్పుకుందాం. మొట్టమొదటిది ఏమిటంటే, పూర్వం మహర్షులంతా సూతుల వారి వద్దకు వచ్చి, మహాత్మా, భూమిపై మనుష్యులందరూ ధన సముపార్జన కోసం అష్టకష్టాలు పడుతున్నారు. చాలామందికి ప్రారబ్ధ కర్మ వల్ల ఎంత కష్టపడినా ధనం, ధాన్యం, భుక్తి లభించక జీవితంలో అభివృద్ధి లేక సుఖ సంతోషాలు లేక అల్లాడిపోతున్నారు. అటువంటి వారి కర్మను తుడిచి సంపదల్ని పొందే మార్గం ఏదైనా సెలవు ఇవ్వండి అని ప్రార్థించారు. చూడండి, ఇందాక మీకు వచ్చిన సందేహమే మహర్షులకు కూడా వచ్చింది. అప్పుడు సూత మహర్షి, ఓ మునులారా, మీ ప్రశ్నలో స్వార్థం లేదు, లోక కళ్యాణం కోసం అడిగారు కనుక మీకు ఒక అద్భుతమైన వ్రతం చెప్తాను. దాన్ని లక్ష్మీ కుబేర వ్రతం అంటారు. కుబేరుడు ధనాధిపతి. ఈశ్వరుడు అనుగ్రహం వల్ల ఉత్తర దిక్కుకి నవనిధులకి పాలకుడయ్యాడు. అతని భార్య చిత్రరేఖ. మహాలక్ష్మీదేవి సహితంగా కుబేరుణ్ణి చిత్రరేఖాదేవిని ఆరాధించిన వారు ధన సంబంధమైన కష్టాలు తీరి ధనవంతులై సుఖపడతారు. అందుకే అక్షయ తృతీయ రోజు ఇచ్చేసుకోవడం. ఈ వ్రతాన్ని ధనత్రయోదశి నాడు, అక్షయ తృతీయ నాడు, శ్రావణ మాసంలో ఏ గురువారమైనా శుక్రవారమైనా పౌర్ణమి నాడైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. పర్వదినాల్లో చేస్తే విశేషమైన ఫలితం. ఒక్కరోజు పూజలా చేసుకోవచ్చు. లేదంటే ఎవరైనా సంకల్పంతోనో ఏదైనా కష్టాన్ని తీర్చుకోవడానికో చేసేవాళ్ళైతే అభీష్ట సిద్ధి కోసం వ్రతంలాగా 9 వారాలు చేయగలిగితే కనుక 10వ వారం ఉద్యాపన చేస్తే ఖచ్చితంగా వాళ్ళ దారిద్ర్య బాధ తొలగుతుంది. అన్ని వారాలు చేయలేని వాళ్ళు 5 వారాల పూజ చేసుకుని 6వ వారం ఉద్యాపన చేసుకోవచ్చు. లేకపోతే ఒకేసారి పూజ కూడా చేసుకోవచ్చు. వ్రతం ఆచరించే రోజు ఉదయాన్నే తలస్నానం చేసి ఒక మండపం ఏర్పాటు చేసి అందులో గణపతిని, దిక్పాలకుల్ని, నవగ్రహాల్ని, లోకపాలకుల్ని ఆరాధించి లక్ష్మీదేవికి కుబేరుడికి షోడశోపచారాలతో పూజ చేసి అష్టోత్తర శతనామాలతో అర్చించి ధూపదీప నైవేద్యాల్ని సమర్పించి ఆ తరువాత వ్రత కథలు చదువుకుని పూజాక్షతల్ని శిరస్సున ధరించాలి. అతిథిని పిలిచి లక్ష్మీ స్వరూపంగా భావించి భోజనం పెట్టి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలి. ఎవరో ఒకళ్ళకి పెట్టండి భోజనం. పెడితే అన్నదానం చేసిన ఫలితం వస్తుంది అక్షయ తృతీయ రోజు. అలాగే వ్రతంలో కూడా ఉంది కాబట్టి ఆ ఫలితము లభిస్తుంది. భోజనం పెట్టలేని వాళ్ళైతే తాంబూలం ఇచ్చి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోండి. భక్తి శ్రద్ధలతో ఇలా చేస్తే సమస్త దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి అని చెప్పి సూత మహర్షి చెప్పారు. మహర్షి వాక్ అంటే ఇంకా తిరుగు ఉండదు కదా, అందరూ చేయండి. ఇప్పుడు మిగతా మహర్షులందరూ అడిగారు, స్వామి ఈ వ్రతం చేసి గతంలో బాగుపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఈ వ్రతానికి సంబంధించినవి ఏమైనా చెప్పండి, అసలు ఆ కుబేరుడు ఎవరు అని. అప్పుడు మహర్షి చెప్తున్నారు, మొట్టమొదట ఇద్దరు స్నేహితుల వృత్తాంతం చెప్తున్నారు. చాలా విచిత్రంగా ఉంటుంది, వినండి.
పూర్వం ఉజ్జయిని పట్టణంలో దేవదత్తుడు, దేవదూరుడు అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళ పేర్లు చూడండి, ఇవన్నీ కూడా అర్ధవాదం అంటారు పురాణ కథల్లో. ఒకడు దేవదత్తుడు, ఇంకొకడు దేవదూరుడు. అయితే మొట్టమొదట అతనికి దైవం పైన అచంచలమైన విశ్వాసం, రెండో అతనేమో నాస్తికుడు, అందుకే దేవదూరుడు అని పేరు అనమాట. అయితే వాళ్ళిద్దరూ కూడా దారిద్ర్యంతో బాధపడుతూ ఒకసారి వ్యాపార నిమిత్తం అన్ని ఊళ్ళు తిరిగారు. అయినా సరే లాభం దొరక్క అలసిపోయి ఒక గ్రామంలో ఆలయం అడుగున పడుకుని, అయ్యో ఏమిటో మా ప్రారబ్ధం ఇలా అయింది మా జీవితం అని బాధపడుతున్నారు. బాధపడుతుంటే ఆలయంలో ఉన్న దేవీ దేవతల మనస్సు కరిగి ఆది దంపతుల రూపంలో వచ్చి, పక్క రోజు మీరు పడుకున్న ఆలయం సామాన్యమైంది కాదు, మహిమాన్విత ప్రదేశం, మీ దరిద్ర బాధని తొలగించే మార్గం చెప్పమని దైవాజ్ఞ అయ్యింది అంటూ లక్ష్మీ కుబేర వ్రతాన్ని వాళ్ళిద్దరికీ ఉపదేశించారు. ఇద్దరు గ్రామానికి వచ్చాక దేవదత్తుడు మహాభక్తుడు కదా, వెంటనే భార్యతో కలిసి వ్రతం ప్రారంభించేశాడు. దేవదూరుడు మాత్రం ఆలోచించాడు, అతను నాస్తికుడు కదా, కానీ అతను కూడా ఈ దారిద్ర్య బాధ ఎంత అనుభవిస్తామో సర్లే చేసుకుందామని చెప్పి అతను కూడా వ్రతం చేశాడు. ఇద్దరు చక్కగా వ్రతం చేసి దాన ధర్మాలన్నీ చేసి అందరికీ భోజనాలు పెట్టారు. అచిరకాలంలోనే గొప్ప ధనవంతులయ్యి అష్టైశ్వర్యాల్ని సంపాదించుకున్నారు. దేవదత్తుడు భగవంతుడి అనుగ్రహం ఇదంతాను దానివల్లే లభించింది అని కృతజ్ఞతతో ఉన్నాడు. దేవదూరుడు మాత్రం ఏమిటి ఒకసారి వ్రతం చేసేస్తే ఇలా ఐశ్వర్యాలు వచ్చేస్తాయి, ఇదంతా నేను కష్టపడి సంపాదించుకున్నది, అనవసరంగా దేవుడికి ఎందుకు ఇచ్చేయడము అని చెప్పి దూషించటం మొదలుపెట్టాడు. తొందరలోనే అతని సంపదలన్నీ విచిత్రమైన పరిస్థితుల్లో చేజారిపోతే అప్పుడు బుద్ధి తెచ్చుకుని మళ్ళీ వ్రతం చేస్తే అప్పుడు జీవితకాలం ఇంకా వ్రతం ఆచరించేట మళ్ళీ ఏ లోటు లేకుండా ఉన్నాడు. ఇది రెండో వ్రత కథ. ఇది వినగానే మనకు అనిపిస్తుంది, ఏమిటండి దేవుణ్ణి ఒకసారి తిట్టగానే దేవుడు ఇలా శిక్షించేస్తాడా, మళ్ళీ ఒకసారి వ్రతం చేయగానే సంపదలు ఇచ్చేస్తాడా, ఇంత దారుణం ఏమిటండి దేవుడు అని. ఇది అది కాదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రకృతి మనం ఎప్పుడైనా అహంకరించామంటే, ఇదంతా నా నిర్వాకము అని అహంకరించామంటే ప్రకృతి ఒక మొట్టికాయ మొడుతుంది జీవితంలో. ఎప్పుడు కూడా చూడండి ఎంత మనం చేయగలిగింది. ఒక అపార మేధస్సు ఉన్నవాడు ఉన్నాడు, ఎగ్జామ్కి వెళితే 100కు 100 మార్కులు వస్తాయి, వెళుతూ ఉంటే ట్రాఫిక్ జామ్ అయ్యి అరగంట లేటుగా వెళ్ళాడు అనుకోండి, పోయినట్టేనా? అంటే మనం ఎంత మేధావులమైనా ఎంత గొప్పవాళ్ళమైనా ప్రకృతి అధీనంలో ఉంటాం. నేనే గొప్ప అనుకుంటే ప్రకృతి ఒక మొట్టికాయ మొడుతుంది అనడానికి ఇక్కడ అర్ధవాదంలో ఇలా కథ రూపంలో చెప్పారు. ఇంకా మూడవ కథ ఒక మహానుభావుడి గురించి. ఆయన పేరు ముందు నేను చెప్పను, ఆ కథ ఏమిటో చెప్తా. అదేమిటంటే పూర్వం ధనదత్తుడని ఒక లోభి ఉండేవాడు. ఎన్ని రకాల వ్యాపారాలు చేసి విపరీతమైన ధనం కూడబెట్టాడు, విపరీతమైన పేరు ప్రతిష్టలు సంపాదించాడు. ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, అపారమైన ధనం, 10 తరాలు తిన్నా తరగని ధనం. కానీ ఏం చేస్తాడో తెలుసా, తింటూ ఇంట్లో కూర్చున్నాడు తప్ప ఎవ్వరికీ రూపాయి కూడా దానం చేయలేదు. పైసా ఖర్చు పెట్టాలన్నా సరే ముందు వెనక ఆలోచించే ఖర్చు పెట్టేవాడు. ఏనాడు దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఒక రూపాయి వేయలేదు. యాచకులు అభాగ్యులు ఉంటే వాళ్ళకు కూడా ఏనాడు ధనం ఇవ్వలేదు. ఎంతసేపు తన కుటుంబం, తన వాళ్ళ సుఖం, అదే ఇదిగా బతికాడు. అయితే ఒకసారి ఒక సాధువు వచ్చాడు అతని దగ్గరికి. వచ్చి, నాయన నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు. వెంటనే ఓహో నన్ను అప్పు అడగడానికి వచ్చాడేమో అనుకుని నాకు ఇప్పుడు కుదరదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు తలుపేసుకుని. ఆ సాధువు మళ్ళీ వచ్చాడు పక్క రోజు, మళ్ళీ పక్క రోజు అదే. అలాగా కొన్ని రోజులు పోతే ఆ సాధువు ఎన్నిసార్లు వచ్చినా సరే అన్నిసార్లు నాకు ఇప్పుడు సమయం లేదు వెళ్ళిపో అని చెప్పి పంపించేసాడు అప్పు అనుకుని. అప్పుడు ఆఖరికి ఆయన ఒక రోజు అతను అలా తలుపేసేస్తూ ఉంటే, నేను నీ ధనం కోసం రాలేదు, నీకు ఇప్పుడు అపమృత్యు ఉంది, అందుకోసం చెప్పడానికి వచ్చాను అని చెప్పాడు. ఆ వేసేబోతున్న తలుపు కాస్త అప్పుడు తీసాడు. తీసి, అమ్మ బాబాయ్ నాకు మృత్యు ఉందా ఇప్పుడు అంటే, అవును నీకు మృత్యు ఉంది, అది చెప్పడానికే నేను నీ చుట్టూ తిరుగుతున్నాను అంటే బెంబేలు ఎత్తిపోయి ఆయన ఆహ్వానించి కూర్చోబెట్టి, స్వామి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి, మీరు మహానుభావులు అని కాళ్ళు కడిగి కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టేసరికి అప్పుడు ఆ సాధువు ఒక పని చెయ్యి, ఇంతకాలం ధనం సంపాదించావు కదా, ఎందుకు సంపాదించావు అంటే, ఎందుకు స్వామి, నా తర్వాత నా పిల్లలు సుఖపడాలి, నా మనవలు సుఖపడాలి, నా భార్య సుఖపడాలి, అందుకోసం సంపాదించాను అన్నాడు. అయితే సరే ఒక పని చేద్దాము, ఇప్పుడు నీకు అపమృత్యు గండం ఉంది కదా, ఇది వాళ్ళల్లో ఎవరైనా తీసుకుంటారేమో అడుగు, తీసుకుంటే కనుక వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేద్దాము, అప్పుడు నువ్వు సుఖంగా ఉండొచ్చు అన్నాడు. ఓహో ఈ సౌకర్యం కూడా ఉందా అనుకుని వాళ్ళు ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళందరూ మేము తీసుకోము, మేమెందుకు తీసుకోవాలి అన్నారు. అదేమిటి ఇన్ని సంవత్సరాలు కష్టపడి మీకోసం కోట్లు కూడబెట్టాను కదా అంటే, ఇంటి యజమానిగా అది నీ బాధ్యత, అది నువ్వు చేసావు తప్ప మా కోసం ఏం చేయలేదు అన్నారు. గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఇది పచ్చి నిజం. మనం పెట్టుకునే మోహాలు బంధాలు అవన్నీ బాగానే ఉంటాయి, కానీ శంకరాచార్యులు వారు అంటారు, యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయో దేహాపాయే భార్యాబిభ్యతి తస్మిన్ కాయే అని. ఎప్పుడైతే ఇంక మనం సంపాదించలేమో అప్పుడు ఎవ్వరూ పట్టించుకోరు. పట్టుకోవాల్సిందల్లా భగవంతుడి కాళ్ళు మాత్రమే. బంధాలు ఇవన్నీ ఒకంతవరకే, అక్కడ దాకా పనికొచ్చేది భగవంతుడి పాదాలు మాత్రమే. అప్పుడు అతనికి జ్ఞానోదయం అయ్యి, స్వామి ఇప్పుడు నేనేం చేయను అంటే ఆయన చెప్పారు, నాయన నువ్వు ఈ జన్మలో సంపాదించుకున్నావు, నువ్వు చనిపోగానే అవన్నీ పోతాయి, నీకు వచ్చే జన్మకి రావాలి అంటే దానం చెయ్యి అని. అప్పుడు విపరీతమైన దానము, విపరీతమైన దైవారాధన చేసి ఆఖరికి ప్రతిరోజు ప్రదోషవేళ ఆరాధన చేసి ఆఖరికి కైలాసానికి వెళ్ళాడు అతను. వెళ్ళేసరికి పరమేశ్వరుడు అతను చేసిన దానానికి పూజకి సంతోషించి అతనికి ఒక వరం ఇచ్చాడు. ఏమిటంటే, నువ్వు ఉత్తర దిక్కుకి అధిపతి అవుతావు, అలాగే సకల సంపదలకి నాయకుడు అవుతావు, నీ ద్వారానే సంపదలందరికీ లభిస్తాయి. ఎవరైనా కుబేరుడి పూర్వజన్మ వృత్తాంతము అని చెప్పచ్చు ఇది. ఆ రకంగా కుబేరుడు అయ్యాడు. అందుకని ఈ కథలు చదువుకుని దీని ద్వారా మంచి నేర్చుకుని మనం సంపాదించుకున్నంత సంపాదించుకుని మిగతాది దాన ధర్మాలకు ఉపయోగిస్తేనే అది వచ్చే జన్మలో మనతో పాటు వస్తుంది. అలాంటి అద్భుతమైన విషయాన్ని చెప్పే కథలు ఇవి. ఇవి నేర్చుకుని అందరూ కూడా స్వామికి నమస్కారం చేసుకోండి. అలాగనే ఈ వ్రతం ద్వారా దారిద్ర్య బాధతో బాధపడుతున్న వాళ్ళు ఎవరి జీవితాలైనా బాగుపడితే లక్ష్మీ కుబేరుల అనుగ్రహం వల్ల అప్పుడు ఇంత వ్రతాన్ని నిర్వహించినందుకు భక్తి టీవీ యాజమాన్యం వాళ్ళు చేసిన కృషి ఫలించినట్టే. అలా మీ అందరి జీవితాలు చక్కగా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు నీరాజనం అర్పిద్దాం.